మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల హోసన్నా దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. మన దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయన నిరంతరం కాపాడి కృపచూపి క్షేమంతోనూ మేలుతో నిన్ను నడిపించగలిగిన వాడు. పేరు పేరున మీకు వందనాలు చెబుతూ నా దేవుని పేరట ముగింపులో ప్రార్థన చేస్తాను, మీ క్షేమం కలుగునగాక. ఇప్పుడు చాలాసార్లు సమస్యల్లో చిక్కుపడుతూ ఉంటాం. పిట్ట వలలో చిక్కినట్టుగా, గొర్రె ముళ్ళకంపల్లో చిక్కినట్టుగా, మనం వేసుకున్న వస్త్రం ముళ్ళకంపలకు చిక్కుబడినట్టుగా కొన్నిసార్లు మన జీవితం కొన్ని సమస్యల్లో చిక్కుపడుతుంది. కొన్నిసార్లు వివాహం దగ్గర చిక్కుపడతాం, జాయింట్ వ్యాపారం దగ్గర చిక్కుపడతాం. అర్థం కాక అయోమయంగా నమ్మాల్సింది ఎవరినో తెలియక మోసగాళ్ళ చేతిలో చిక్కుపడతాం. ఓ రకంగా చెప్పాలంటే అనారోగ్యంలో కూడా చిక్కుపడతాం. నేను ఎన్నడూ చిక్కుపడలేదు అంటానికి ఆధారం లేదుగా. మరి చిక్కుపడినప్పుడు ఆ చిక్కుల నుంచి నేను విడిపించగలిగిన వాడెవడు? కొన్ని తెలివిగా మనం చేస్తాం. నేను కొంతమందిని చూస్తుంటాను, వాళ్ళున్న అప్పుల్లో కానీ వాళ్ళ సమస్యల నుంచి విడుదల పొందడానికి ఇక్కడ అప్పు తెచ్చి అక్కడ కడతారు, అక్కడ అప్పు తెచ్చి ఇక్కడ కడతారు. అంటే రొటేషన్కి అప్పులు చేస్తూనే ఉంటారు. కానీ పేరు మారుతుంది, తారీఖులు మారుతాయి, కానీ ఆ ఊబిలోంచి వాళ్ళు బయటపడలేరు. సహజంగా నరుడు నైజం ఇది. మీరే కాదు, నేనే కాదు, అంటే నేను కూడా ఇట్లోంచి పరిష్కారం చేసుకుని బయటపడగలను అనే ప్రయత్నాలు చేసి మనం ఎన్ని ప్రయోగాలు చేయాలో అన్ని ప్రయోగాలు చేస్తాం, అన్ని రకాలుగా ప్రయాసపడతాం. కానీ ఒకటి మాత్రం నిజం, నిన్ను ఎప్పుడైనా విడిపించాలి అంటే వాళ్ళు ఎవరై ఉండాలో తెలుసా? చిక్కుల్ని ఎలా పరిష్కరించాలో తెలిసిన వాడై ఉండాలి. రెండవది, నిన్ను ఆ చిక్కు నుంచి తెప్పించాలి అంటే చిక్కులో చిక్కుబడనివాడు కావాలి. వాడు బయట ఉండి అద్భుతమైన కార్యం చేస్తాడు. మన వ్యక్తిగత జీవితంలో నిన్ను నీవు రక్షించుకోవడం అనేది సాధ్యం కాదుగా. కొన్నిసార్లు మనం ఏం చేస్తామంటే ఇక చేయకూడదు తప్పు అని తీర్మానం చేస్తాం, ఇక ఆ మార్గాన్ని నడవకూడదు అనుకుంటాం. కానీ ఒక రకమైన సమస్య తప్పిపోతే మరొకటి చిక్కుపడుతుందిగా. దానిలో చిక్కుపడ్డాక వేదన పడుతూనే ఉంటాంగా. కారణం ఏంటంటే మన జ్ఞానం మిడిమిడి జ్ఞానం, మన ఆలోచనలు సంకుచితం. కానీ సమస్తం ఎరిగిన దేవుడు ఉన్నాడే, ఆయనకు అప్పగించుకుంటే ఆయన అద్భుతాలు చేయగలిగిన వాడు. ఒక వాక్యాన్ని జ్ఞాపకం చేస్తాను. నూట నలభై ఆరులో ఏడో వాక్యంలో చక్కగా రాయబడింది. అక్కడ రాయబడిన మాట ఏంటంటే, యెహోవా బంధింపబడిన వారిని విడుదల చేయును. యెహోవా బంధించబడిన వారిని విడుదల చేయును.
చెరసాలలో పేతురున్నాడు. ఓ రకంగా చెప్పాలంటే అపొస్తలుడు పౌలు శీల చెరసాలలో ఉన్నారు, ఇశ్రాయేలులు ఐగుప్తు చెరలో ఉన్నారు. బంధించబడిన వారిని చూస్తుంటాంగా. ఆ బంధించబడిన వారిని విడుదల పొందడానికి ఎంత ప్రయత్నం చేసిన వాళ్ళ వల్ల కాల. కానీ విడుదల చేయగలిగిన వానికి మొర్రపెట్టారు. సంఘమంతా ఆసక్తిగా ఆ దైవజనుడికి ప్రార్థన చేస్తే విడిపించేవాడు పరం నుండి దిగొచ్చాడు. ఆ గదిలో అడుగుపెట్టాడు. పేతురు గారు చెరసాలలో ఖైదీగా నిద్రపోతున్న వేళ వెలుగు ఆవరించాక అక్కడ అతగాడి చేతుల సంకెళ్ళు ఊడిపడ్డాయి, గేట్లు తెరవబడ్డాయి, బయటికి స్వేచ్ఛగా వచ్చాడు. నేనెందుకు ఈ మాట మీకు జ్ఞాపకం చేస్తున్నానో తెలుసా? మీ వ్యక్తిగత జీవిత అనుభవాల్లో మీరు విడుదల పొందడం మీ చేత కాదు, కానీ విడిపించేవాడు ఉన్నాడుగా. అక్కడ అంటాడు కదా చాలా తేటగా, యెహోవా బంధించబడిన వారిని విడుదల చే అంటే యెహోవా సృష్టికర్త, ఆయన సహాయం చేయగలిగిన సమర్థుడు, ఆయన సమస్తము చేయగలిగిన వాడు. మాటిచ్చి కార్యం చేస్తాడు, కంటి చూపుతో కార్యం చేస్తాడు, పొలంలో కాడు పెట్టి అద్భుతం చేస్తాడు, కానానులో ఆగిన పెళ్లి దగ్గర నీళ్లతోనూ అద్భుతం చేస్తాడు. మరి ఈ రోజు నా దేవుడు నీకు దేవుడై ఉంటే ఎంత బాగుంటుంది. కనుక నువ్వు అనారోగ్యంలో చిక్కుబడినా, బంధించబడినా, సమస్యల్లో బంధించబడినా, కుటుంబంలో ఇద్దరు కలిసి ఉంటారు కానీ ఐక్యత ఉండదు. ఆ ఇంట్లో అందరూ ఉంటారు కానీ పలకరించుకోరు. అన్నీ ఉంటాయి కానీ తినడానికి సమృద్ధి ఉండదు. అంటే జీవితంలో ఇట్లాంటి సమస్య నుంచి ఎవరు నిన్ను విడిపించగలరు? ఆయన ఒక్కడే నిన్ను బంధించిన వారిని విడుదల చేయగలిగిన వాడు వాగ్దానం చేశాడుగా. ఈరోజు ఆయన వైపు తిరిగి, అయ్యా నా ఇంట్లో ఉన్న సమస్యలు ఒక రకంగా లేవు. బాగా గమనించండి, ఒక కుటుంబీకుడిగా చెబుతున్న భార్యాభర్తలు ఇంట్లోనే ఉంటారు, ఒకరితో ఒకరు మాట్లాడుకోరు. బాధాకరం కాదా? పిల్లలు ఆ ఇంట్లో పెరుగుతారు, అమ్మాని పిలవరు. బాధాకరం కాదా? ఎందుకో ప్రతి శాపాన్ని యేసు నామన గద్దిస్తుండగా అద్భుతం నా దేవుడు చేయబోతా ఉన్నాడు. ఈ రోజైనా మీరు ఆయన వైపు తిరిగి, అయ్యా బంధించబడ్డానయ్యా, జిగటగల ఊబిలో ఉన్నానయ్యా, నన్ను విడిపించవా అని ఆయన వైపు తిరిగి సహాయాన్ని కోరుకోనండి. ఆయన మాటను నెరవేర్చే దేవుడు నీకు విడుదల కలుగజేసి క్షేమాన్ని ప్రసాదించునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ్యా. బిడ్డలను దీవించండి, చేతులలో భద్రపరచండి, క్షేమాన్ని కలుగచేయండి, ఉన్నతంగా జీవింపచేయండి. సమస్యల నుంచి విడుదల పొంది సంతోషంతోనూ స్వేచ్ఛగా బ్రతకగలగాలి. అవసరాలు తీర్చండి, సమాధానం కలుగ చేయండి, బిడ్డలకు రక్షణ కలుగ చేయండి. కుటుంబంలో ఉన్న పెద్దవారికి ఆరోగ్యం, పిల్లల క్షేమం, చదువుల కొరకు, ఉద్యోగం కొరకు ఈరోజు పునః మొదలు పెడుతుండగా తోడుగా ఉంటూ క్షేమాన్ని కలుగ చేయమని యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.